హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో కొత్త జిల్లాలకు సంబంధించి లిస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడున్న 26 జిల్లాలను కూడా 32 జిల్లాలుగా అయితే మార్పులు చేస్తున్నారు. కొన్ని ఊర్లు కూడా జిల్లాలు అయ్యాయి. అసలు ఏ ఊరు ఏ జిల్లాలో ఉందో ఒకసారి అయితే చూద్దాము. ఇంకా ఆల్మోస్ట్గా చిన్న చిన్న మార్పులు చేర్పులతో ఫైనల్ లిస్ట్ అయితే కనుక రెడీ కాబోతుంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో కొత్త జిల్లాలు వాటి పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటుకి అయితే ప్రభుత్వం సిద్ధమవుతుంది. దీనిపై కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఏ ఏ అసెంబ్లీ నియోజకవర్గాలు ఏ ఏ జిల్లాల పరిధిలోకి వస్తాయని దానిపై అంచనాలు ఎలా ఉన్నాయి. పలాస ఒకటి, పలాస చూస్తే ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం పలాసలోకి వస్తాయి. ఇక రెండు శ్రీకాకుళం, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి చూస్తే శ్రీకాకుళం, ఆముదాల వలస, నరసన్నపేట, ఎచ్చెర్ల, రాజాం. ఇక అలాగే మూడోది మన్యం, పార్వతీపురం మన్యంకి సంబంధించి చూస్తే పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ ఈ జిల్లాలోకి వస్తాయి. ఇక నాలుగు విజయనగరం జిల్లాలో పరిధిలో చూస్తే విజయనగరం, చీపురుపల్లి, గజపతి నగరం, అలాగే నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి అయితే ఈ జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇక ఐదు విశాఖపట్నం చూస్తే Bheemili, Visakha east, Visakha west, Visakha north, Visakha సౌత్తో పాటు గాజువాక, పెందుర్తి కూడా విశాఖపట్నం జిల్లాలోకి వస్తాయి. ఇక ఆరు అల్లూరి సీతారామరాజు జిల్లాలో చూస్తే అరకు, పాడేరు, మాడుగుల వస్తాయి. ఇక ఏడోది అనకాపల్లి జిల్లాకు సంబంధించి చూస్తే అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని. కల ఎనిమిది కాకినాడ జిల్లాకు సంబంధించి చూస్తే కాకినాడ సిటీ, కాకినాడ రూరల్తో పాటు ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, రామచంద్రపురం కాకినాడ జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇక తూర్పుగోదావరి రాజమహేంద్రవరం సంబంధించి చూస్తే రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, అలాగే కొవ్వూరు, నిడదవోలు, అనపర్తి, రాజానగరం, రంపచోడవరం ఇవన్నీ కూడా రాజమండ్రి పరిధిలోకి వస్తాయి, రాజమహేంద్రవరం జిల్లా పరిధిలోకి. ఇక బిఆర్ అంబేద్కర్ కోనసీమ అమలాపురం జిల్లాకు సంబంధించి చూస్తే ఈ పరిధిలోకి అమలాపురం, ముమ్మిడివరం, గన్నవరం, రాజోలు, కొత్తపేట, మండపేట ఇవన్నీ కూడా ఈ 10వ జిల్లా పరిధిలోకి అయితే వస్తాయి, అంబేద్కర్ జిల్లా పరిధిలోకి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక అలాగే 11 పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం జిల్లా పరిధిలో చూస్తే తణుకు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం కాస్త పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం జిల్లాకు సంబంధించి వస్తాయి. ఇక అలాగే ఏలూరు జిల్లాకు సంబంధించి చూస్తే ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, గోపాలపురం, చింతలపూడి, పోలవరం ఈ ఏలూరు జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇక కృష్ణా జిల్లా మచిలీపట్నం సంబంధించి చూస్తే కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు ఇవన్నీ కూడా కృష్ణా మచిలీపట్నం జిల్లాకు సంబంధించి వస్తాయి. ఇక ఎన్టీఆర్ విజయవాడ జిల్లాకు సంబంధించి చూస్తే Vijayawada east, Vijayawada west, Vijayawada central, అలాగే తిరువూరు, నూజివీడు, గన్నవరం, పెనమలూరు, మైలవరం ఇవన్నీ కూడా ఎన్టీఆర్ విజయవాడ జిల్లాకు వస్తాయి. ఇక 15వది అమరావతి జిల్లాకు సంబంధించి చూస్తే పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ.
ఇవన్నీ కూడా అమరావతి జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇక 16వది గుంటూరు జిల్లా పరిధిలోకి చూస్తే గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, అలాగే తెనాలి, పొన్నూరు, ప్రత్తిపాడు ఇవన్నీ కూడా గుంటూరు జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇక అలాగే బాపట్ల 17వది బాపట్ల జిల్లా చూస్తే ఈ జిల్లా పరిధిలోకి బాపట్ల, వేమూరు, చీరాల, రేపల్లె, పరుచూరు ఇవన్నీ కూడా బాపట్ల జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇక 18వది పల్నాడు నరసరావుపేట జిల్లా చూసుకున్నట్లయితే నరసరావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ ఇవన్నీ కూడా పల్నాడు జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇక 19 మార్కాపురం, ఇది కొత్తగా చేస్తున్నారు. మార్కాపురం జిల్లా అయితే చేశారు. మార్కాపురం జిల్లా పరిధిలోకి మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శి ఇవన్నీ మార్కాపురం జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇక 25 ఒంగోలు జిల్లా పరిధిలోకి చూస్తే ఒంగోలు, అద్దంకి, సంతనూతలపాడు, కొండేపి, కందుకూరు ఇవన్నీ ఒంగోలు జిల్లాలోకి వస్తాయి. అలాగే పొట్టి శ్రీరాములు జిల్లా నెల్లూరు సంబంధించి చూస్తే శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా నెల్లూరు సిటీ, ఈ నెల్లూరు సిటీ, అలాగే నెల్లూరు రూరల్, కావలి, కోవూరు, ఉదయగిరి ఇవన్నీ కూడా నెల్లూరు జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇక 22 గూడూరు జిల్లా పరిధిలో చూస్తే గూడూరు, వెంకటగిరి, సర్వేపల్లి, సూళ్లూరుపేట ఇవన్నీ కూడా గూడూరు జిల్లా పరిధిలోకి వస్తాయి. అలాగే శ్రీ బాలాజీ తిరుపతి జిల్లా ఈ సంబంధించి చూస్తే తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు, నగరి, చంద్రగిరి. అలాగే చిత్తూరు జిల్లా పరిధిలోకి చూస్తే చిత్తూరు, పూతలపట్టు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం. అలాగే మదనపల్లి జిల్లాకు సంబంధించి చూస్తే మదనపల్లి, పీలేరు, పుంగనూరు, తంబళ్లపల్లి ఇవన్నీ కూడా మదనపల్లి జిల్లాలోకి వస్తాయి. 26 సత్యసాయి జిల్లా హిందూపురం, సత్యసాయి హిందూపురం జిల్లా పరిధిలో చూసినట్టయితే హిందూపురం, కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర ఇవన్నీ కూడా సత్యసాయి జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇక అలాగే అనంతపురం జిల్లా పరిధిలోకి చూస్తే అనంతపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, రాప్తాడు, సింగనమల, తాడిపర్తి ఇవన్నీ కూడా అనంతపురం జిల్లా పరిధిలోకి వస్తాయి. 28వది ఆదోని చూస్తే ఆదోని, పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఇవన్నీ కూడా ఆదోని జిల్లా పరిధిలోకి వస్తాయి. కర్నూలు జిల్లా 29, కర్నూలు జిల్లాలో చూస్తే కర్నూలు, డోన్, నందికొట్కూరు, కోడుమూరు ఇవన్నీ కర్నూలు జిల్లాలోకి అయితే తీసుకుంటున్నారు. అలాగే నంద్యాల 30వది నంద్యాల జిల్లాలో చూసినట్టయితే నంద్యాల, శ్రీశైలం, ఆళ్లగడ్డ, బనగానపల్లె, పాణ్యం ఇవన్నీ నంద్యాల జిల్లాలో వస్తాయి. 31 వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి చూస్తే కడప, జమ్మలమడుగు, పొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల ఇవన్నీ వైఎస్ఆర్ కడప జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇక అన్నమయ్య జిల్లా 32 లాస్ట్, అన్నమయ్య జిల్లా రాజంపేటకు సంబంధించి చూస్తే రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, బద్వేలు ఇవన్నీ కూడా అన్నమయ్య జిల్లా రాజంపేట సంబంధించి వీటి పరిధిలోకి వస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ అప్డేటు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.